హలో అండి, welcome back to my channel. So మీరు ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నారు కదా, మీషో నుంచి ఇది సెకండ్ ఆర్డర్ అండి. నాకు ఇంకొక ఆర్డర్ కూడా ఉంది, అది నేను ఆల్రెడీ ప్యాక్ చేసేసాను. అది నేను మోడల్ అనేది మీకు చూపిస్తాను. బట్ ఏంటంటే ఇది నేను ప్యాక్ చేయాల్సిందనమాట. ఇదైతే ఆర్డర్ అయిపోయిందండి. సో ఇది స్క్వేర్ నెక్ పైపింగ్ నైటీ, చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్యూర్ కాటన్లో వస్తుంది. మీకు ఇక్కడ నెక్ కూడా అబ్జర్వ్ చేయండి, ఓకేనా అండి. మీకు హ్యాండ్స్ దగ్గర కూడా పైపింగ్ వస్తుంది. సో చెస్ట్ మెజర్మెంట్స్ అనేవి కూడా చూడండి ఒకసారి. అప్ టు ట్వంటీ టూ ఎబోనే ఉంది, అప్ టు ఫార్టీ సిక్స్ వరకు అయితే చెస్ట్ లెంత్ అనేది వస్తుంది, ఓకేనండి. సో క్వాలిటీ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ప్యూర్ కాటన్లో మనకి ఇక్కడ వచ్చేస్తుంది. కలర్ అయితే చాలా బాగుంటుంది, కలర్ పోవడం కానీ ఏది ఉండదు. మంచి గ్యారంటీ ఐటమ్ అండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను మీషోలో పెట్టాను కదా, ఆ ప్రైజెస్ నేను చెప్పను. సో ఈ ప్రోడక్ట్ అయితే సేల్ అయిపోయింది కదా. ఇది నేను యూట్యూబ్లో ఇచ్చే ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అండి. రెండు వందల ఎనభై రూపాయలకి నేను ఇది ఇస్తున్నాను. ఈ పీస్ అయితే లేదు, అడగండి. సో ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే నా దగ్గర ఎప్పుడు కూడా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. మినిమం టూ అయితే తీసుకోవాలి. అప్ టు క్రిస్మస్ వరకు నేను ఆఫర్లో పెట్టాను, ఓకేనండి. ఇది అయితే నేను ఇప్పుడు ప్యాక్ చేయాలి. వాళ్ళ అడ్రస్ ఇది. సో చూసారు కదా, ఒక్క నిమిషం. ఇక్కడ చూసా చూసారు కదండి, దర్శిని నైటీస్, నా నైటీస్ కలెక్షన్ నుంచి అనమాట. నా దగ్గర నుంచి ఎక్కడికి వెళ్తుందంటే పికప్ రాధికా స్ట్రీట్, విజయవాడ, ఓకేనండి. విజయవాడకి వెళ్తుందనమాట. ఇప్పుడు నేను ఇది ప్యాక్ చేసేస్తాను. ఇదేమో వేరే నైటీ థర్డ్ ఆర్డర్లో వచ్చింది, నేను ప్యాక్ చేసేస్తాను. ఈ మోడల్ అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇందులో ఏం కలెక్షన్స్ రిమైనింగ్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇందులో కలర్స్ అయితే చాలానే అవైలబుల్గా ఉన్నాయండి. స్క్వేర్ నెక్లో వస్తాయి మనకి. సో ఏది తీసుకున్నా కానీ మినిమం టూ ఎయిటీ రూపీస్ పడుతుందండి. మీషోలో ప్రైస్ అనేది దీనికంటే ఎక్కువే పెట్టాము. నేను పెట్టలేదు, మీషో వాళ్ళు యాడ్ చేసుకుంటారు, ఓకేనండి. నేను పెట్టే ప్రైస్ కంటే వాళ్ళు చాలానే యాడ్ చేసుకుంటారు, అది తెలియదు అనమాట, నాకు కూడా తెలియదు. కస్టమర్ కానీ పర్చేస్ చేస్తున్నారు, అందుకే నేను చెప్తున్నాను మీకు. నా దగ్గర తీసుకుంటే టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. మినిమం టూ తీసుకోవాలి. విత్ ఇన్ ఏపీలో షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుందండి. అదర్ స్టేట్స్కి టూ నైటీస్కి ఫార్టీ రూపీస్ పడుతుంది, లేదా మినిమం త్రీ తీసుకుంటే అదర్ స్టేట్స్కి షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే నాకు ఒక ఎక్స్ట్రా నైటీ అనేది వెళ్ళిపోతుందండి, ఓకేనా. ఆ ఎక్స్ట్రా నైటీలో ఏదైతే అమౌంట్ అనేది ఫార్టీ రూపీస్ ఎంతో వస్తుంది కదా, నేను యాడ్ చేసుకున్న మార్జిన్, దానికి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి వెళ్తాయన్నమాట, ఓకేనా అండి. కొంతమంది అడుగుతున్నారు, నేను హోల్సేల్గా యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి స్టాక్ తెస్తుంటే అదే ప్రైస్కి ఇమ్మని అడుగుతున్నారు. అసలు ఎట్లా కుదురుతుందండి? అడగడానికి కూడా ఒక అర్థం ఉండాలి కదా, ఎట్లా ఇస్తాం చెప్పండి.
ఇంతంత స్టాక్ పెట్టి ఇంతంత డబ్బులు పెట్టి మేము కొనుక్కుంటుంటే హోల్సేల్ ప్రైస్కి రెండు నైటీలు ఇవ్వండి, ఒక నైటీ ఇవ్వడం అంటే కుదరదు కదండి. మీరే ఆలోచించండి. ఇచ్చేదే మేము తక్కువ మార్జిన్లో, మేము చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళం, ఇళ్ళలో ఉండేవాళ్ళం, తక్కువ మార్జిన్లో వేసుకుని ఇచ్చేస్తాం మేము. మీరు అలా అడగద్దు దయచేసి. టూ ఎయిటీ రూపీస్ నేను ఇది ఇస్తున్నానండి. మినిమం టూ తీసుకుంటే విత్ ఇన్ ఏపీలో షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. అదర్ స్టేట్స్కి మినిమం త్రీ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుందండి. ఓకేనా? ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేయండి. ఓకేనా? మన దగ్గర చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. కలర్స్ కూడా చాలానే బాగుంటాయి, అస్సలు మిస్ కావద్దు. ఓకేనా అండి? మంచి పింక్ కలర్ ఇది, కలర్ పోవడం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మన దగ్గర రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు క్వాలిటీ నచ్చకపోతే నేను రిటర్న్ తీసేసుకుంటాను. ఓకేనా అండి? అస్సలు భయపడద్దు, ఎందుకంటే డబ్బులు మీ ఒకటే నావి ఒకటే. మీకు నచ్చకపోతే మీరు మా ప్రోడక్ట్ని ఎలా ఉంచుకుంటారు? నేనైనా అంతే కదా, నచ్చకుండా నేను కొనుక్కుని వేసుకోలేను కదా, అందుకని. ఓకేనా అండి? ఇదైతే మనం ఇప్పుడు ప్యాక్ చేసేద్దాము. ఇది ప్యాక్ చేసేస్తాను. ఇంకోటి ఏంటంటే ఇంకొక మోడల్ అని చెప్పాను కదా, ఇప్పుడు నేను ఆల్రెడీ ఇక్కడ ఒక షిప్మెంట్ ప్యాక్ చేసి పెట్టాను కదా. ఈ మోడల్ ఏంటంటే ఈ ఇందులో వచ్చిందండి. సో ఈ మోడల్లో వచ్చిన నైటీ అనమాట. ఇది వచ్చేసి మనకి త్రీ థర్టీ రూపీస్ పడుతుందండి. మినిమం టూ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. నా దగ్గర త్రీ థర్టీ రూపీస్, మీషోలో వేరే ప్రైస్ పెట్టాము. మీషోలో కొనుక్కుంటే అది మీకు చాలా కాస్ట్ పడుతుంది. నా దగ్గర తీసుకుంటే త్రీ థర్టీ రూపీస్ పడుతుంది. ఫార్టీ ఎయిట్ వరకు చెస్ట్ లెంత్ అనేది ఉంటుంది. సైడ్ పాకెట్ కూడా దానికి అవైలబుల్గా ఉంటుంది. ప్రస్తుతానికి మనం ఏంటంటే ఈ ప్యాకెట్ ఉంది కదా, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా ఎలా ప్యాక్ చేయాలో, ఆ విధంగా దీని అయితే నేను ప్యాక్ చేసేస్తాను. అయిపోయిందండి. నేను ఇది ఇందులో పెట్టేస్తాను. ఇక్కడ లేబుల్ ఉంది కదా, ఈ కవర్లో ఉంది కదా, ఇందులో వచ్చేసి నేను అడ్రస్ ప్యాక్ చేసేస్తాను, అడ్రస్ ప్లేస్ చేస్తాను. ఓకేనా అండి? పార్సల్ అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను. సో షిప్మెంట్ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? సో మీషో నుంచి ఒక I mean express be courier ఉంది కదా, ఇది ఎక్స్ప్రెస్ బీ నుంచి ఒక పర్సన్ వస్తాడు, తను పిక్ చేసేసుకుంటాడు ఈ టూ. ఓకేనండి? మీకు ఎవరికైనా కావాలంటే నైటీస్ నాకు ఒకసారి వాట్సాప్ చేయండి. కలెక్షన్ ఏమైనా కలెక్షన్ ఉంటే ఇంకా ఎక్కువ నేను చూపిస్తాను. సారీ, నా దగ్గర ఉన్న కలెక్షన్ అన్ని మీకు షేర్ చేస్తాను. ఓకేనండి? Thank you.